Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డీపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డీపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కిలోల
వడ్డీపల్లి మార్కెట్ పదహైదు కిలోల బస్సు, పదహ పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము పద్దెనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డీపల్లి మార్కెట్ టమాటా ధరలు చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వడ్డీపల్లి మార్కెట్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. Vaddipalli market top and top నాలుగు వందలు ఈరోజు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, పదహైదు కిలోల బాక్స్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality Palamaner market పదహైదు కిలోల బాక్సు. వడ్డీపల్లి మార్కెట్ చూసుకుంటే అదే ప పలమనేరు మార్కెట్ టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పలమనేరు మార్కెట్ మూడు వందల యాభై టాప్ అండ్ టాప్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.